సంగారెడ్డి సదాశివపేట గ్రామంలో అంబేద్కర్ ఆశయాలను సాధించాలని కోరుతూ ఈ రోజు సిపిఐ ఆధ్వర్యంలో సదాశివపేటలో కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను దగ్గం చేశారు గురువారం సదాశివపేట సిపిఐ పట్టణ కార్యదర్శి వినోద్ మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల భారతదేశం గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో అన్ని రంగాల్లో ఎంతో ప్రగతిని సాధించిందని తెలిపారు దేశ ప్రజలందరికీ సమాన హక్కులను కల్పించింది కుల అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారంటే దానికి కారణం భారత రాజ్యాంగం అని కొనియాడారు భారతదేశ ప్రజలందరూ బాబాసాహెబ్ సిద్ధాంతాన్ని నమ్మేవాళ్ళం ఎప్పటికీ అంబేద్కర్ను స్మరించుకుంటూనే ఉంటామని తెలిపారు ఈ కార్యక్రమంలో తాజుద్దీన్ షఫీ అహ్మద్ శంకరమ్మ ముస్తఫా జ్యోతి వెంకట్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు మీ థర్టీ వన్ న్యూస్ ప్రతినిధి అంకురారాణ నా జిందాబాద్ బాస్ సిపిఏ జిందాబాద్ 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 బాస్ సిపిఏ జిందాబాద్ జిందాబాద్ అంబేద్కర్ నామంతో అని అమితావ్ షా రాజనాథ్ చాయాలే చాయాలే అంబేద్కర్ నామంతో అని అమితావ్ షా రాజనాథ్ చాయాలే చాయాలే నసించాలి మతం మాదం నసించాలి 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 మతం మాదం నసించాలి జిందాబాద్ బాస్ సిపిఏ జిందాబాద్ జిందాబాద్ బాస్ సిపిఏ సిపిఏ అధరణలో కేంద్ర మంత్రి అమిత్ షా గారి దిష్టి బొమ్మ దగ్గర చేయడం జరిగింది ఎందుకంటే నేను పార్లమెంట్ సెషన్లో బాబాసాహబ్ అంబేద్కర్ గారిని పదే పదే ఉత్తరించడాన్ని వ్యతిరేకిస్తూ అమిత్ షా గారు తిరుపతి చేస్తూ మాట్లాడిన పద్ధతిని సిపిఐ పార్టీ వ్యతిరేకిస్తూ దానికి నిరసనగా ఈరోజు సదాసిపేట పట్టణ స్వామి అమిత్ షా గారి దిష్టి దగ్గర చేయడం జరిగింది అయితే పెద్దలు కూడా మనము బీజేపీ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏంటంటే నిజంగా మన అప్కి బాటి చేసావు అప్ కి బాటి ఎందుకు మనకు అర్థమవుతుంది నిజంగా అప్ కిబార్ వస్తే ఈ భారత రాజ్యాంగాన్ని మొత్తం మార్చి మార్చేసి మనవత రాజ్యాంగాన్ని ఇవాళ అనుకూలమైన రాజ్యాన్ని మత రాజ్యాన్ని తీసుకోవడానికి ఒక ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి మనం భావించాము అక్షరాల నిన్న అమిత్ షా అంటే పార్లమెంట్ సాక్షులనే అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించే తీరు నిజంగా ఆ తీరు మేము ఉన్నాం మరి వాస్తవం చెప్పాలంటే అసలు ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశాన్ని ఒక మనవాద రాజ్యాంగ ఒక సగ్ర దేశాన్ని పక్కన పెట్టేసి ఒక హిందూ రాజ్యాంగ ఒక రాజులకాని రాజ్యంగా తీసిద్దాలని చెప్పేసి వాళ్ళ ఎప్పటి వాళ్ళ మధ్యలో ఉంది అందుకోసం ఈసారి అఫ్ కీ చేస్తాం చేస్తా అప్ కీ చేస్తా అని చెప్పేసి ఉన్నారు కానీ ఇది ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య దేశంలో అలా తగినంత ఇలాంటి రాకపోవడం తోటి అక్కస్ వెళ్ళగట్టి ఇదేంది మళ్ళీ మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఊ చెప్పేసి ఆయన మాట్లాడే తీరు అది చాలా నిజంగా దేశానికి ఒక చిగు సిక్కు చెడు ఈ దేశానికి రాజ్యాంగాన్ని అందించిన ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శాలను ఈ ఆయన రాసిన కాన్స్టిట్యూషన్ కానీ రాజ్యాంగ రాజ్యాంగ ప్రజలు కానీ ఈరోజు పేదలు కానీ భజనం కానీ ఈరోజు బీసీలు కానీ ఈరోజు తలెత్తం జీస్తుందంటే రాజ్యాంగ పుణ్యం మరి అంతటి మహాన్ మహాన్భావి మహాన్భావిని కించబరిచే విధంగా అమిత్ షా అయితే మాట్లాడాడు వెంటనే కేంద్ర ప్రభుత్వము అమిత్ షా గారిని ఆ పదవి నుంచి ఊడగొట్టాలని చెప్పేసి సిబిఐ డిమాండ్ చేస్తూ రాబోయే కాలంలో ఈ మతన్మాదులు మతవాదులు ఈ రాజ్యాంగం మీద అలాగే సెక్యులర్ మీద ఇలాగే దాడి చేస్తారు కాబట్టి తస్పష్ట జాగ్రత్తని హెచ్చరించుకుంటూ అందుకే బీజేపీ ఆర్ఎస్ఎస్ను ఈ దేశంలో వాళ్ళు ఇంకా వేయడానికి అంటే సెక్యులర్ విధానాన్ని పూర్తిగా ఎత్తేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అందుకే శగర్ వాళ్ళ ద్వారా జాగో అని చెప్పేసి ఇక్కడ వేలుకోండి చూడండి ఈరోజు మనమంతా ఈరోజు స్వేచ్ఛగా జీవిస్తున్నాము స్వేచ్ఛగా మాట్లాడుతున్నాము మనకు అన్ని రకాల స్వేచ్ఛ ఉందంటే ఈరోజు బాబాసాహెబ్ బాబా బాబా బాబాసాహెబ్ అమెరికా రాసిన రాజ్యాంగ పుణ్యమే అలాంటి అంబేద్కర్ గారిని ఈరోజు అవమానించడం అంటే నిజంగా ఈరోజు దేశానికి మనందరికీ సిక్కుచోటు దుర్దినం అని చెప్పేసి సిపిఐగా భావిస్తుంది మొత్తం ఉన్నారా తక్షణ మీకు మీకు హెచ్చరిక ఎందుకంటే రాబోయే కాలంలో మీలాంటి ఇలాంటి ప్రయత్నం ఎంత ఎన్నిసార్లు మా రాజ్యాంగాన్ని కానీ అంబేద్కర్ కానీ చక్రవాద వాదు కానీ అమ్మా మీరు అవమానించిన మీకు అడ్డుగా ఈ కమ్యూనిస్ట్ పార్టీ మీకు మీ ఆట సాగినవ్వాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం